Rangareddy జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని పిగ్లీపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ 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 మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ నెల పద్నాలుగో తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా సోమవారం మల్లికార్జున స్వామి కళ్యాణాన్ని సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. కళ్యాణాన్ని వీక్షించడానికి చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ brs party ఇన్ఛార్జ్, బీఆర్ఎస్ నాయకులు క్యామా మల్లేష్ ముఖ్య అతిథులుగా హాజరై మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి దయతో ప్రజలంతా సుభిక్షగా ఉండాలని కోరారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు సుభిక్షగా పండాలని, రైతులంతా సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుభిక్షగా ఉండాలని ఆ మల్లికార్జున స్వామిని వేడుకున్నట్లు తెలిపారు. మల్లికార్జున స్వామి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వారిని సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి.
గత మూడు రోజులుగా పిగిలిపురంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి వారి జాతరలు జరుగుతున్నాయి. ఈ యొక్క జాతరకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క మల్లికార్జున స్వామి వారు ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి దేవుడు. ఈశాన్య మూలలో, మా ఊర్లో ఈశాన్య మూలలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు ఎవరు భక్తులు ఎక్కడ కోరుకున్నా వారి యొక్క కోరికలను వెంటనే నెరవేరుస్తూ ఎంతో మందిని పిగిలిపురంలో సస్యశ్యామలంగా చూసుకున్నటువంటి ఈ యొక్క మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు జాతర ఈ రోజుతో కళ్యాణంతో ముగియడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము కమిటీ సభ్యులము. మేము గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క పిగిలిపురం గ్రామ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా మంచి వైభవంగా ఈ యొక్క కళ్యాణం అన్నది మేము నడిపించడం జరిగింది. మొన్న శుక్రవారం రోజు స్వామివారి మన గంగా గంగా స్నానానికి వెళ్ళడం జరిగింది. శుక్రవారం గంగా స్నానం అయింది. గంగా స్నానం రోజు మంచి మంచి ప్రోగ్రామ్స్ హైలైటెడ్ గా పెట్టాము. మంచి వేషాలు ఇచ్చినాము. మంచిగా రోజు అంగరంగ వైభవంగా అయింది. నిన్న శనివారం నాడు బోనాలు వేయడం జరిగింది. ఈ రోజు ఆదివారం కళ్యాణం జరిగింది. కావున మేము ఇంత కార్యక్రమం మంచిగా చేసినాం కాబట్టి భగవంతుడు మమ్మల్ని, మా పిల్లల్ని, మా ఒక కుటుంబాన్ని, మా ఒక గ్రామ ప్రజల్ని ప్రతి ఒక్కరిని మమ్మల్ని సస్యశ్యామలంగా చూసి ఆ భగవంతుడు మాకు ఎప్పుడు ఇట్లనే కలిగించి మేము ఎప్పుడు ఇట్లనే చేయాలని కోరుకుంటున్నాం.
పిగిలిపూర గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ మల్లన్న దేవాలయంలో మల్లన్న ఎల్లమ్మ కళ్యాణోత్సవాలు జరుగుతున్న సందర్భంలో పిగిలిపూర్ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, మన కుటుంబాలు బాగుండాలని కోరుకునే మల్లన్న దేవుడు ఒకవైపు, ఎల్లమ్మ తల్లి ఒకవైపు.
సీనన్న గారు, పారమణి సీనన్న గారు అటువంటి కనుకనేమి కొమరవెల్లి మల్లన్న పేరు మీద, ఐలవోలు మల్లన్న పేరు మీద నూట ఒక్క రూపాయి కానుక. పార్క కృష్ణ గారు, సంతోష్ గారు నూట ఒక్క రూపాయి జంగం జమంగళం దీర్ఘమయ శుభం కలిసే.
మరి చక్కటి కార్యక్రమాలు చేస్తున్న మా సోదరులకు, కుటుంబ సోదరులకు, యాదవ సోదరులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. వాళ్లతో పాటుగా మేము కూడా ఈరోజు భగవంతుణ్ణి ప్రార్థించడానికి పిగిలిపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయంలో అందరినీ చల్లగా చూడమని, మా వాళ్లకు కష్టాలు లేకుండా చూడమని నేను కూడా మల్లన్న ఎల్లమ్మ తల్లిని కోరుకుంటున్నా. మరి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని, పాడి పంటలు బాగుండాలని, గ్రామాలు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మల్లన్న తల్లి మల్లన్న ఎల్లమ్మ తల్లి జాతరలో ఇంత చక్కగా చేసినందుకు వీళ్ళందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఎల్లమ్మ జమదగ్ని మండల కళ్యాణానికి ఇప్పుడే విచ్చేసిన మన గౌరవనీయులైన ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి అన్న గారికి, మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
పిగ్లీపూర్ గ్రామ యాదవులు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా జరిపి ఈ ప్రాంతానికి ఆ దేవుని కృపా కటాక్షంతో అభివృద్ధి చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవి ఆ దేవుని దీవెనలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
ఆ కొమరవెల్లి మల్లన్న పేరు మీద, ఐలవోలు మల్లన్న పేరు మీద ఇబ్రాహీంపట్నం నియోజక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు.